నమస్తే, welcome to our channel. నేను రవీంద్రబాబు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాజీ ముఖ్యమంత్రి జగన్ రెడ్డి గారి నేతృత్వంలో నడుస్తున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గడిచిన ఎన్నో సంవత్సరాల నుంచి హిందూ దేవాలయాల మీద, హిందూ మతం మీద విద్వేషాన్ని, ద్వేషాన్ని, విషాన్ని చిమ్ముతున్న సంఘటనలు కంటిన్యూస్గా వెలుగులోకి వస్తూనే ఉన్నాయి. దీనికి ఎప్పుడు ఫుల్ స్టాప్ పడుతుంది అనేది నా ఆవేదన. ఇప్పుడు ఈ మధ్యకాలంలో లేటెస్ట్గా తిరుమల తిరుపతి దేవస్థానంలో మందు బాటిల్స్, ఖాళీ మందు బాటిల్స్, లిక్కర్ బాటిల్స్ ఒక పెద్ద కుట్ర కోణం వెలుగులోకి వచ్చింది. అసలు ఏం జరిగింది? కుట్ర ఎవరు చేశారు? ఎందుకు చేశారు? ఎందుకు ఈ విషం, ఎంతకాలం ఈ విషం హిందూ దేవాలయాల మీద అన్న అంశాలని పార్టీలకు అతీతంగా ఈ వీడియోలో విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. నచ్చినట్టయితే లైక్ బటన్ నొక్కండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మీ కామెంట్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇప్పుడు tirumala లో జనవరి నాలుగవ తారీఖున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీడియా సంస్థలు ప్రధానంగా ఒక భారీ కథనాన్ని వండి వార్చి వడ్డించారు. ఆ కథనం సారాంశం ఏంటంటే, tirumala లో పవిత్రమైన తిరుమల కొండపైన ఖాళీ మందు బాటిల్స్ భారీగా ఉన్నాయి, dump liquor bottles, empty liquor bottles. So దీన్ని బట్టి తిరుమల పవిత్రత మొత్తం మంటగలిసిపోయింది, శాంతి భద్రతలన్నీ క్షీణించినాయి, పవిత్రమైన కొండలో ఇటువంటి విధ్వంసం జరుగుతుంది. ఇట్లా రకరకరకాలుగా మనోభావాలు బాగా దెబ్బతీసే విధంగా ఆ ఫొటోస్ వేసి ఒక పెద్ద కథనాన్ని ప్రాచుర్యంలోకి తీసుకొచ్చారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సాక్షి మీడియా. ఈ కథనం నేపథ్యంలో తిరుమల తిరుపతి దేవస్థానం కానీ, మరి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ, ఎన్డీఏ ప్రభుత్వం వారు కానీ తీవ్ర స్థాయిలో దీన్ని తీసుకున్నారు. ఎందుకంటే తిరుమల అతి పవిత్రమైన స్థలం, భారతదేశంలో కాదు ప్రపంచంలో ఎక్కువ మంది ఆరాధించే దైవం తిరుమల. అటువంటి తిరుమల కేంద్రంగా గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలించిన కాలంలో పరకామణి విషయంలో దొంగతనంలో కావచ్చు, పవిత్రమైన ప్రసాదం లడ్డులో నెయ్యి బదులు వేరే పదార్థాన్ని వాడిన సంఘటన కావచ్చు, మరి శాలువాలు, దుప్పట్లు విఐపీలకి కప్పే శాలువాలు విషయంలో భారీ ఎత్తున దోపిడీ కావచ్చు, శ్రీవాణి టికెట్లు లేదా విఐపి టికెట్లు అమ్ముకొని లబ్ధి పొందిన విధానం కావచ్చు, అదేవిధంగా గోవిందరాజస్వామి ఆలయంలో గోపురానికి బంగారు పూత విషయంలో యాభై కేజీలు బంగారం దొబ్బేసిన విషయం కావచ్చు, ఈ మధ్యకాలంలో ఒక వ్యక్తి డ్రింక్ చేసి గోపురం పైకెక్కి హల్చల్ చేసిన విషయం కావచ్చు, ఈ మధ్యకాలంలో bhumana karunakar reddy చేసిన ఒక కుట్ర కోణం, అలిపిరి దగ్గర విష్ణుమూర్తి విగ్రహం పడిపోయింది, అక్కడ మందు బాటిల్స్ ఉన్నాయని ఒక పెద్ద స్కెచ్ వేసిన విషయం, అది bhumana karunakar reddy ఆడిన డ్రామా అని వెలుగులోకి రావటం, ఈ పరంపర మనం ఒక్కసారి సో ఆన్ సో ఫోర్త్ చాలా ఉన్నాయి, కానీ ఈ పరంపర ఎగ్జాంపుల్స్ కొన్ని మాత్రమే తీసుకున్నా. దీంతో పాటుగా అన్ని హిందూ దేవాలయాల మీద ఎన్ని దాడులు జరిగినాయో అవి నేను జోలికెళ్ళట్లా because of the time constraint. So ఒక tirumala విషయంలో ఇన్ని ఇన్ని దారుణాలు జరుగుతూ కంటిన్యూస్ సీక్వెన్స్ అవుతా ఉన్న సందర్భంలో ఈ విషయాన్ని ప్రభుత్వం వారు సీరియస్గా తీసుకొని దర్యాప్తు చేస్తే ఆశ్చర్యకరమైన అంశాలు వెలుగులోకి వచ్చినాయి. ఇదంతా కూడా bhumana karunakar reddy మాజీ tirumala తిరుపతి దేవస్థా దేవస్థానంలో చైర్మన్గా చేసిన వ్యక్తి. ఆయన క్రియేటివిటీ, ఆయన కుట్ర చేశారు, ఆయన వ్యూహం, బ్లేమ్ చేయటానికి ఆయన పన్నిన పన్నాగం అనేది పోలీసులు తేల్చేశారు. అయితే ఇది ప్రధానంగా ఈ బాటిల్స్ ఎక్కడి నుంచి వచ్చినాయి అనే విషయాల్ని సీసీటీవీ ఫుటేజెస్ ద్వారా, గూగుల్ టేక్అవుట్స్ ద్వారా, టెక్నాలజీని ఉపయోగించుకొని పోలీసు వ్యవస్థ వాళ్ళు తక్కువ టైంలో ఇది ప్రధానంగా ఇందులో నిందితులు ఎవరు అనేది పట్టుకున్నారు, అరెస్ట్ చేశారు, కోర్టులో ప్రవేశపెట్టారు. ఒక ప్రధానమైన నిందితుడు, ఆయన పేరు కోటి. ఈ కోటి అనే వ్యక్తి భూమన కరుణాకర్ రెడ్డికి రైట్ అండ్ లెఫ్ట్ హ్యాండ్, ముఖ్యమైన కీలకమైన అనుచరుడు. ఈయన ఏం చేశాడంటే స్విఫ్ట్ డిజైర్ కారులో కింద తిరుపతిలో ఖాళీ లిక్కర్ బాటిల్స్ను కొనుక్కొని tirumala లో Kaustubha guest house, police guest house పక్కన ఉన్న కాంపౌండ్ వాల్స్లో ఈ ఎంటీ లిక్కర్ బాటిల్స్ని డంప్ చేసి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఆయన సాక్షి విలేకరి మోహన్ వంశీయ వంశీకృష్ణ అనే అతనికి సమాచారం ఇవ్వటం, ఆయన మళ్ళీ నవీన్ అని చెప్పి Y S R Congress party social media ఒక లీడర్గా ఉన్నారు, ఆయనకి సమాచారం ఇవ్వటం. సో సాక్షి మీడియా విలేకరి, photographer, social media Y S R Congress party leader అయినటువంటి నవీను, వీళ్ళందరూ కలిసి ఆ ప్రదేశానికి వచ్చి ఫోటోలు వీడియోలు తీసుకొని ఇక్కడ అత్యాచారం జరిగిపోయింది, అపవిత్రత జరిగిపోయింది, tirumala కొండపైన మందు బాటిల్స్ ఉన్నాయి, ఈ tirumala మొత్తం కంట్రోల్ తప్పిపోయింది, శాంతి భద్రతలు అన్న విధంగా దుష్ప్రచారం విషాన్ని చిమ్మారు.
అయితే ఈ కోటిని అదుపులోకి తీసుకున్నారు. మోహన్ వంశీ వంశీకృష్ణ అనుకుంటాను, అతన్ని కూడా అదుపులోకి తీసుకున్నారు. ఈ సోషల్ మీడియాలో పనిచేసిన నవీన్ అన్న అతను పరారీలో ఉన్నారు. వీళ్ళ నుంచి ల్యాప్టాప్లు, సెల్ ఫోన్స్ ఇటువంటి అన్నీ కూడా స్వాధీనం చేసుకున్నారు, ఇంక్లూడింగ్ డిజైర్ కారు. అయితే ప్రధాన అనుచరుడు కోటి మాత్రం నా ఫోన్ పోయింది అని అబద్ధమాడారు, అది కూడా ట్రేస్ అవుట్ చేస్తున్నారు. ఈ ఫోన్ల నేపథ్యంలో ఈ డేటానంతా పరిశీలిస్తున్న సందర్భంలో వీళ్ళు మనం ప్రస్తావించిన నిందితులు ఎవరైతే ఉన్నారో కన్ఫర్మ్ చేసి పోలీసు వాళ్ళు అదుపులోకి తీసుకున్నారో వాళ్ళందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కరడుగట్టిన నాయకులే కాకుండా భూమన కరుణాకర్ రెడ్డికి ప్రధాన అనుచరులు. అంతేకాకుండా వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారికి కూడా వాళ్ళ కళ్ళల్లో, జగన్ రెడ్డి గారి కళ్ళల్లో ఆనందం చూడాలి అని గతంలో ఎన్నో సందర్భాల్లో ఇటువంటి కార్యక్రమాలు, దుర్ఘటనలు ఎన్నో చేశారు అనేది కూడా వెలుగులోకి వచ్చింది. ఈ ప్రధాన అనుచరుల్ని అదుపులోకి తీసుకున్న తర్వాత దీని వెనక భూమన కరుణాకర్ రెడ్డి ఉన్నాడు, ఎందుకంటే ఆయనకి ప్రధానమైన అనుచరులు వీళ్ళందరూ ఈ ముఠ అనేది వెలుగులోకి వచ్చింది ఆశ్చర్యకరంగా. దీన్ని బట్టి ఇంకా పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఈ డేటా బేస్ చేసుకొని గూగుల్ డేటా రకరకాల టెక్నాలజీ ద్వారా వీళ్ళకి భూమన కరుణాకర్ రెడ్డి గారికి ఫోను సంభాషణలు కానీ, కలిసిన విషయాలు కానీ, మరి భూమన కరుణాకర్ రెడ్డి సొంత నిర్ణయం తీసుకొని ఇటువంటి దుర్ఘటనకి కుట్రకి ప్లాన్ చేశాడా, దాని వెనక జగన్ రెడ్డి గారు ఇంకెవరన్నా ఉన్నారా, అసలు సూత్రధారు ఎవరు, స్క్రిప్ట్ రచించింది ఎవరు, వీళ్ళు పాత్రధారులే, వాళ్ళని పట్టుకునే ప్రయత్నంలో విచారణ వేగవంతం అవుతుంది. మరి మనం చూద్దాం వేచి ఇంకెవరెవరి పేర్లు ఇందులో వెలుగులోకి వస్తాయో, ఈ లిక్కర్ బాటిల్స్ కుట్ర కోణంలో ఇంకెవరు ఇన్వాల్వ్ అయ్యారో దర్యాప్తు పూర్తిగా పూర్తయిన తర్వాత మనకి పూర్తి స్థాయిలో సమాచారం వచ్చే అవకాశం ఉంది. ఇప్పటివరకు వచ్చిన సమాచారం ప్రకారంగా భూమన కరుణాకర్ రెడ్డి క్రియేటివ్ స్కామ్ కుట్ర అనేది ప్రధానంగా తెలియవస్తూ ఉంది. ఇటువంటి ఇక నుంచైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల ఆలోచనలో మార్పు రావాలి, రాజకీయ పార్టీ క్రియాశీలంగా వ్యవహరించాలి తప్ప ఇటువంటి సంఘటనలు చేస్తున్నటువంటి సందర్భంలో ప్రజలలో ఆదరణ ఇంకా కోల్పోయే అవకాశం ఉంది అన్న సూక్ష్మాన్ని ఆ పార్టీ శ్రేణులు గ్రహిస్తే మంచిదనేదే నా ఆవేదన. Thank you so much for watching.